అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వైసీపీ ఉన్మాదుల్ని, ఉగ్రవాదుల్ని మర్చిపోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉగ్రవాదుల్ని, ఉన్మాదుల్ని మర్చిపోకూడదు అని చెప్పి ఈ వైసీపీ ఉగ్రవాదుల, ఉన్మాదుల పేర్లు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి మరొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ఈ ఉగ్రవాదుల మీద, ఉన్మాదుల మీద పోరాటం చేసేలాగా న్యాయ పోరాటం చేస్తూ వీళ్ళని శిక్షలు పడేలాగా మనందరం అహర్నిశలు పనిచేయాల్సిన అవసరం ఉంది. అతిపెద్ద రాజకీయ ఉగ్రవాది, రాజకీయ బ్రోకర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి సజ్జల భార్గవరెడ్డి, బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్, పంచ్ ప్రభాకర్, తురగా కిషోర్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ప్రదీప్ చింతా, ఇంటూరి రవి, దేవినేని అవినాష్, జోగి రమేష్, వల్లభనేని వంశీ, కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా, బియ్యపు మధుసూదన్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్, పేర్ని నాని, కొబ్బరి చిప్పలు అమ్ముకునే వెల్లంపల్లి గాడి వరకు ప్రతి ఒక్క వైసీపీ ఉగ్రవాది, ఉన్మాదిగాడి మీద సరైన చర్యలు తీసుకుంటూ న్యాయ పోరాటం చేస్తూ వాళ్ళ మీద కేసులు పెట్టి న్యాయపరంగా వాళ్ళని శిక్షించి ప్రతి ఒక్క వైసీపీ ఉగ్రవాది ఎవడైతే తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టారు, మహిళలను అసభ్యకరంగా కించపరిచారు, ఏ రకంగా అయితే తప్పుడు పోస్టులు పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని హింసించే ప్రయత్నం చేసిన ఈ అలగా మందని అందరినీ కూడా న్యాయ పోరాటం చేసి సరైన శిక్షలు పడేలాగా ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్త పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్త తెలుగుదేశం జనసేన నాయకుడి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ దుర్మార్గులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెలివేసేలాగా మనందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఉన్మాదులని, ఉగ్రవాదుల పేర్లు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఒత్తిడి తీసుకురండి. వీళ్ళని శిక్షించే ప్రయత్నం అందరం కలిసికట్టుగా చేద్దాం. అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వైసీపీ ఉన్మాదుల్ని, ఉగ్రవాదుల్ని మర్చిపోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉగ్రవాదుల్ని, ఉన్మాదుల్ని మర్చిపోకూడదు అని చెప్పి ఈ వైసీపీ ఉగ్రవాదుల, ఉన్మాదుల పేర్లు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి మరొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ఈ ఉగ్రవాదుల మీద, ఉన్మాదుల మీద పోరాటం చేసేలాగా న్యాయ పోరాటం చేస్తూ వీళ్ళని శిక్షలు పడేలాగా మనందరం అహర్నిశలు పనిచేయాల్సిన అవసరం ఉంది. అతిపెద్ద రాజకీయ ఉగ్రవాది, రాజకీయ బ్రోకర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి సజ్జల భార్గవరెడ్డి, బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్, పంచ్ ప్రభాకర్, తురగా కిషోర్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ప్రదీప్ చింతా, ఇంటూరి రవి, దేవినేని అవినాష్, జోగి రమేష్, వల్లభనేని వంశీ, కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా, బియ్యపు మధుసూదన్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్, పేర్ని నాని, కొబ్బరి చిప్పలు అమ్ముకునే వెల్లంపల్లి గాడి వరకు ప్రతి ఒక్క వైసీపీ ఉగ్రవాది, ఉన్మాదిగాడి మీద సరైన చర్యలు తీసుకుంటూ న్యాయ పోరాటం చేస్తూ వాళ్ళ మీద కేసులు పెట్టి న్యాయపరంగా వాళ్ళని శిక్షించి ప్రతి ఒక్క వైసీపీ ఉగ్రవాది ఎవడైతే తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టారు, మహిళలను అసభ్యకరంగా కించపరిచారు, ఏ రకంగా అయితే తప్పుడు పోస్టులు పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని హింసించే ప్రయత్నం చేసిన ఈ అలగా మందని అందరినీ కూడా న్యాయ పోరాటం చేసి సరైన శిక్షలు పడేలాగా ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్త పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్త తెలుగుదేశం జనసేన నాయకుడి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ దుర్మార్గులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెలివేసేలాగా మనందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఉన్మాదులని, ఉగ్రవాదుల పేర్లు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఒత్తిడి తీసుకురండి. వీళ్ళని శిక్షించే ప్రయత్నం అందరం కలిసికట్టుగా చేద్దాం.